ఉదయగిరి తెలుగుదేశంలోకి మరో చేజర్ల సురేష్ విజయం కోసం ఉదయగిరి మండలం అప్పసముద్రం గ్రామానికి చెందిన సీనియర్ నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్త తమ్ముడు చేజర్ల రాములు రెడ్డి వైసీపీని వీడి టీడీపీ పార్టీలో చేరారు. పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమంలో భాగంగా అప్పసముద్రం గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్న కాకర్ల సురేష్కు ఘన స్వాగతం పలికి తమ నివాసానికి తీసుకెళ్లి రాములు రెడ్డి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పొన్నుబోయిన చంచలబాబు యాదవ్, రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి, మండల కన్వీనర్ భయన్న, ఉదయగిరి టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, బీజేపీ నాయకులు తదితరులు ఉన్నారు.